ఓం శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. మీ యొక్క పేరు, ఫోటో పంపించి మరియు అన్ని విషయాలు వాట్సాప్ కాల్ ద్వారానే చెప్పబడును. వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, ఎలాంటి సమస్య అయినా సరే ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలని బాధపడుతున్నారా? స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేసి 100కి 100% పరిష్కరించబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 9881559967. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఎవరికీ చెప్పకుండా రహస్యంగా ఈ యొక్క తాడును కట్టండి చాలు, 24 గంటల్లో మీ కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుంది. మీ మనసులో ఏం కోరుకున్నా సరే, ధనం కోసం కోరుకున్నా, జాబ్ పరంగా కోరుకున్నా, ప్రేమించిన వారి కోసం కోరుకున్నా, ఏ దేనికోసం కోరుకున్నా సరే తప్పకుండా నెరవేరుతుందన్నమాట. ఈ యొక్క పరిహారం అయితే సొంతంగా మీ కుటుంబంలోని వ్యక్తుల కోసం అయితే చేయండి. బయట వారికి చెడు కలగాలని, వాళ్ళు మీ మాట వినాలని కాకుండా మనస్ఫూర్తిగా మీ యొక్క సమస్య తీరడం కోసం అయితే చేయండి. ఈ పరిహారం అనేది 100కి 100% ఫలితాన్ని అయితే ఇస్తుంది. ఇప్పుడైతే ఏం చేయాలో మనం క్లియర్గా తెలుసుకుందాం. చాలామంది కూడా అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, ముందుగా బాగా ప్రేమించుకుంటారు, ఇష్టపడతారు. కానీ మూడో వ్యక్తి ప్రమేయం వల్ల, లేదంటే ఏదో కుటుంబ సమస్యల వల్ల, లేదంటే వారి యొక్క మానసిక మనస్పర్ధల వల్ల వారి యొక్క దూరం పెరిగి, ఆ దూరం అనేది కాస్త ఇంకాస్త దూరం పెరిగి అలా వాళ్ళు ఎప్పుడు కూడా కలుసుకోలేని స్థితిలో ఉంటారనమాట. అయితే కొంత సమయం అయిన అంటే కొన్ని రోజుల తర్వాత ఇద్దరిలో ఒకరికి రియలైజ్ అయ్యి, మేము కోరుకున్న వారిని మిస్ అవుతున్నాము, వారు ఎలా అయినా సరే మాకు కావాలి, వాళ్ళు మా జీవితంలో ఉంటే సంతోషంగా ఉంటామని చాలామంది కూడా బాధపడుతూ ఉంటారనమాట. అలాంటి వారందరికీ కోసం కూడా ఈ యొక్క పరిహారం అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. మరికొంతమంది లేచి నుంచి రాత్రి పడుకునే వరకు కూడా ఎప్పుడు కూడా కష్టపడుతూనే ఉంటారు. కానీ పనికి తగ్గటువంటి శ్రమ అంటే శ్రమకు తగ్గటువంటి ఫలితం అనేది రాక ఇబ్బంది పడుతూ ఉంటారు. మరికొంతమందికి ఇంట్లో ధనం నిలవక చాలా బాధలు పడుతూ ఉంటారు. దానివల్ల అప్పులనేవి చేసి అప్పుల సమస్యలు అంటే అప్పులు కట్టలేక తీర్చలేక ఎన్నో ఇబ్బందులు పడుతూ ఎంతో మానసికంగా ఒత్తిడికి గురవుతూ ఉంటారు. ఇంకొంతమందికి కోరుకున్న ఉద్యోగం దొరకలేదని బాధపడుతూ ఉంటారు. మరికొంతమందికి వివాహ జీవితానికి సంబంధించిన సంబంధం రాలేదని చాలా బాధపడుతూ ఉంటారు. ఇటువంటి వారందరికీ కూడా మీరు ఒక మనసులో ఒక కోరిక కోరుకొని ఈ విధంగా కనుక మీరు ఈ పరిహారం మీరు చేశారంటే 24 గంటల్లోనే మీ కోరిక అనేది నెరవేరుతుంది. ఈ రోజు మనం చేయాల్సిన పరిహారం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే రేపు మీరు ఉదయం స్నానం చేసిన తర్వాత రావి చెట్టుకి ప్రదక్షిణ చేయాలి. మీ చాలా మంచిదనమాట. కుదిరితే ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. చక్కగా రావి చెట్టు చుట్టూ కూడా ప్రదక్షిణ చేసి చాలా రోజుల నుంచి ఒక కోరిక నెరవేరడం లేదు అన్న వాళ్ళు మీ కోరిక నెరవేర్చడానికి ఈ పరిహారం చాలా బాగా యూజ్ అవుతుంది. అయితే ఒక రెడ్ కలర్ దారాన్ని తీసుకొని మీ హైట్ ఎంత ఉంటే అంత ఆ థ్రెడ్ని కట్ చేసి మీ చేతితో పట్టుకొని హనుమాన్ చాలీసాని 7 సార్లు పారాయణ చేయండి. ఈ పరిహారం మీరు ఇంట్లో అయినా సరే చేసుకోవచ్చు, టెంపుల్ అయినా సరే చేసుకోవచ్చు. ఈ థ్రెడ్ని మీ దగ్గరలో రావి చెట్టు కట్టండి. మీ మనసులో కోరికను తలుచుకుని రావి చెట్టు చుట్టూ తిరుగుతూ థ్రెడ్ని కట్టండి. చాలా అద్భుతమైన పరిహారం అన్నమాట. తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఈ పరిహారం చేయదలిచిన వాళ్ళు నాన్ వెజ్ తినకూడదు. పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళు ఈ పరిహారం చేయకూడదు. నమ్మకంతో నియమ నిష్ఠలతో కనుక మీరు కోరుకున్న కోరిక తలుచుకుని యొక్క పరిహారం చేస్తే తప్పకుండా మీరు కోరుకునే బంధమైన, మీరు కోరుకునే ధనమైన, మీరు కోరుకునే మనిషి అయినా మీ సొంతం అవ్వక మానదనమాట. కాబట్టి నమ్మకంతో చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.